మాటలు వచ్చినా ఏం కాదు, తీసేయచ్చు.
చక్కెర వేసుకొని ఇలా దోరవెచ్చగా, అంటే
దోరవెచ్చగా
కాదు, లైట్గా కొంచెం స్టిక్కీ స్టిక్కీ అవుతుంది అనంగా వాటర్ పోసుకోవాలి.
నీళ్ళు వేసుకోవద్దా అండి? పోయి.
ఒక కప్పు వాటర్ వేసుకోండి చాలు.
కప్పు సరిపోద్దా అండి?
ఇంకొంచెం ఒక చిటికెడు నీళ్ళు వేసి ఇలా ఒకసారి స్టిర్ చేసుకోవాలి లైట్గా. ఇది లో ఫ్లేమ్లో చేసుకుంటూ ఉండాలి. వస్తుందా? వచ్చినాక
చూపి, ఏం కాదులే.
ఇలా అనుకోవాలండి. స్టిర్ చేసుకొని తర్వాత తీగ పాకం వచ్చినట్లు ఇప్పుడు దంచి పెట్టుకున్న ఇలాచీని వేసేయాలి.
వచ్చింది.
వేసి 2 నిమిషాల పాటు మళ్ళీ తిప్పాలి. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే స్మెల్ అనేది చాలా అవుతుంది. ఆ పాకంకి కూడా చాలా బాగా పట్టుకుంటుంది. కొంతమంది కొబ్బరి వేసాక కూడా వేస్తారు, బట్ ముందే వేయడం వల్ల అనేది ఆ పాకంకి ఇది పట్టుకుంటుంది, ఇది వచ్చేసి కొబ్బరికి పట్టుకుంటుంది. ఇలా చేయండి, ఫుల్ టేస్ట్ వస్తుంది. ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. ఒక నిమిషం విశ్రాంతి తీసుకుందాం.
కొబ్బరి వేసే సమయం ఆసన్నమైనది. ఇప్పుడు ఏం చేయాలంటే తురిమి పెట్టి నేనే కొత్త కనిపెట్టాను ఇది. చాలండి, ఇట్లా వచ్చింది.
చాలా అండి. ఓకే.
ఇప్పుడు ఆఫ్ చేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసి. Okay okay.
ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలండి, ఎందుకంటే పీసెస్ అతుకుపోతాయి మళ్ళీ. దాన్ని ఇందులోకి వేసుకొని మొత్తం అంతా సెట్ చేసుకోవాలి. దీన్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత మనం బాదాంలు ఇట్లా ఏమన్నా వేసుకోవాలంటే
చల్లేసి వైట్ కూడా కనపని, బ్రౌన్ టెక్స్చర్ ఉంది అట్లా చల్లే.
ఇలా బాదం పలుకులు వేసుకోవచ్చు.
ఏం చేస్తున్నారండి?
ఇట్లా కాట్లు పెట్టుకుంటున్నానండి, తర్వాత పీసులు రావడానికి.
ఎందుకు?
పీసులు
ఓకే ఓకే. కొంచెం సెట్ అయినాక పెట్టుకోవాలండి. ఓకే అండి.
నెక్స్ట్ ఈజీగా
నిలువుగా అడ్డంగా పెట్టుకోవాలండి. ఎందుకు పెట్టుకోవాలండి ఇట్లా?
నెక్స్ట్ పీసులు ఈజీగా రావడానికి ఇలా.
ఓకే.